ఇది చూడండి 6525 ఇక్కడ ఉంది. అవపడుతుందండి?
ఆ! కనిపిస్తుందండి.
కనిపిస్తుంది.
ఓకే. ఇక్కడ అబ్బాస్ అనేవాడు నెరేట్ చేస్తా ఉన్నాడు.
I heard messenger while he was
ఇబ్న్ అబ్బాస్. చదువుతారా ఎవరన్నా? నేను చదువుతా.
sermon as
I heard Allah's messenger while he was delivering a sermon on a pulpit saying, "You will meet Allah barefooted, naked and uncircumcised." అంతేనా?
అంతే. అర్థమైందా? చెప్తారా? ఏం చెప్తున్నాడని?
నేను చెప్పను.
చెప్పేది.
<chuckles> మీరే చెప్పండి.
ఓకే. ఇక్కడ బేసికల్‌గా I heard ఈ అబ్బాస్ నెరేట్ చేస్తున్నాడు. Narrated by Ibn Abbas. అతను నెరేట్ చేస్తున్నాడు. అతను I heard Allah's messenger while he was delivering a sermon, semen కాదు సర్మన్ అది. Sermon on a pulpit. So, ఆ సర్మన్ అంటే ఖుత్బా అంటారు.
sermon.
ఒక స్టేజ్ మీద నిల్చొని మైక్ పెట్టుకొని ప్రసంగం ఇస్తారు చూసారా? అది సర్మన్స్. సో, ఆయన ఒక స్టేజ్ మీద నిల్చొని ఒక సర్మన్ ఇస్తా ఉన్నాడు ముస్లిమ్స్‌కి.
సరే.
సర్మన్ డెలివర్ చేస్తా ఉన్నాడు.
ఒక మెసెంజర్ మెసేజా?
అంటే స్టేజ్ మీద కూర్చొని ప్రసంగం. కరెక్ట్. ప్రసంగం అంటులా ఆ!
ప్రసంగం అంటారు.
ఆ Pulpit మీద నిల్చొని ప్రసంగం ఇస్తా ఉన్నాడు.
Yeah, got.
ఆ ప్రసంగంలో ఏం చెప్పినాడు అంటే, మీరు you will meet Allah barefooted, naked, uncircumcised. ప్రతి ఒక్కరు, ఇది మొగోళ్ళు, ఆడోళ్ళు అని చెప్పలా. ప్రతి ఒక్కరు అల్లాని కలిసినప్పుడు పైకి చనిపోయి పైకెళ్ళినప్పుడు జడ్జ్‌మెంట్ డే తర్వాత కాళ్ళకి చెప్పులుండవు, ఏముండవు. ఒంటి మీద బట్ట ఉండదు. కట్ అయిన అదే
అదే అదే పెన్నీస్ అంటారు అక్క. పెన్నీస్ పెన్నీస్ పెన్నీసే కదా?
ఆ పెన్నిస్ పైన టిప్ స్కిన్ కట్ చేస్తారు కదా! అదే కదా సర్కంసైజ్.
ఓకే. యా.
సున్నతి.
ఆ! మీరు ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే మీరు అల్లాని కలిసినప్పుడు కాళ్ళకి ఏమీ ఉండవు.
యా.
నేకెడ్, బేర్ ఫుట్, ఒంటి మీద బట్ట ఉండదు. కట్ అయిన పార్ట్ తిరిగి మొలుస్తదడ. సో, ఫుల్ డిక్‌తో అవుపడతారు అని చెప్తా ఉన్నాడు. Without any cutting.
దేవుడా.
ఇది ఎవరు చెప్తా ఉన్నారు?
కాదండి.
కాదు.
అల్లా అబ్బాసా?
అబ్బాసు.
అబ్బాస్ నెరేట్ చేస్తా ఉన్నాడు.
ఓహో, okay. Okay. Narrated by narrated in, I mean Abbas. Okay.
I heard Allah's messenger.
ఈ సర్మన్ ఎవరు ఇస్తా ఉన్నారు? అల్లాస్ మెసెంజర్ ఇస్తా ఉన్నారు. అల్లాస్ మెసెంజర్ ఎవరు?
Muhammad.
Allah's message Muhammad.
Prophet Muhammad. So బేసికల్గా ఇక్కడ అబ్బాస్ ఏం నెరేట్ చేస్తున్నాడు అంటే, అల్లా ప్రవక్త ప్రాఫెట్ మొహమ్మద్ ఈ విషయం చెప్పినాడు. ఇక్కడ కోట్స్ లో పెట్టిన సరే కొటేషన్ లో అల్లా మెసెంజర్ వర్డ్స్ కోట్ చేసినాడు ఇక్కడ. You will meet Allah barefooted, naked and uncircumcised. పదం కూడా అట్లా అన్సర్కంసైజ్డ్. అది ప్రవక్త సర్మన్స్ లో ఒక స్టేజ్ మీద నిల్చొని వేల మంది వింటా ఉంటే వాళ్ళందరికీ ఈ విషయం చెప్పినాడు. మీరు ఇమాజిన్ చేసుకోండి, ఒక దేవదూత ఈ మాట లక్షల మంది వినే వాళ్ళకి బయట ప్రసంగంలో చెప్పినాడు ఇట్లా చేస్తారు. అది ఒక సైడ్. ఇంకొక సైడ్ ఇమాజిన్ చేసుకోండి, చెప్తే చెప్పినాడు, ఇది ఎప్పుడు 1400 సంవత్సరాల కింద. రెండో పవిత్రమైన ఇస్లాంలో పవిత్రమైన గ్రంథంలో రాసి మనకి చేపించి మనం చదువుకుంటా ఉన్నాం. రెండో పవిత్రమైన గ్రంథము 1400 సంవత్సరాల తర్వాత మనం చదువుకుంటా ఉన్నాం. అల్లా ప్రవక్త రోల్ మోడల్, 1.8 బిలియన్ ముస్లిమ్స్కి రోల్ మోడల్ ఈ విషయం చెప్పినాడు స్టేజ్ మీద నిల్చొని లక్షల మంది అని మనం చదువుకుంటా ఉన్నాం.
ఛీ, ఛీ, ఛీ.
దీన్ని బట్టి ఏం కంక్లూడ్ అవుతా ఉన్నారు, కంక్లూడ్ చేస్తా ఉన్నారు?
అన్నా నవ్వి అన్న, మరి ఈ ముస్లిమ్స్ లోని చిన్న పిల్లలు వీళ్ళందరూ ఎలాగన్నా ఇది చదువుతారు ఈ దరిద్రాన్ని? నాకు ఒక్క నిమిషమే చిరాకు చూపిస్తుంది చదువుతుంటే.
చదవరు,
ఆ?
చదవరు అఖిల్, చదవరు. వాళ్ళకి తెలీదు, వాళ్ళకి ఎవరు చెప్పరు. మీరెవరైనా పోయి ఇదిగో రిఫరెన్స్, ఇప్పుడు ఇది చూసారా, ఇప్పుడు ఇది చూసారా, ఈ సహీ బుఖారీలో, సహీ బుఖారీ ఈ పదం కరెక్ట్ గా వాడాలి వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
సహీ ఆల్ బుఖారీలో 6525 ఇప్పుడు గాయత్రి గారు అడిగారు కదా, ఎగ్జాక్ట్లీ అట్లే దీంట్లో ఏం రాసింది అని అడగండి ఎవరైనా ముస్లింని.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు చూసి అబ్బాయి కానీ అమ్మాయి వాళ్ళకే షాక్ అవుతుంది. కానీ కనీసం మైండ్ ఓపెన్ అయ్యే ఛాన్స్ అన్న ఉంటుంది ఇది చూస్తే.
ఉమ్,
వాళ్ళకి ఇప్పుడు మైండ్ క్లోజ్డ్, కంప్లీట్లీ క్లోజ్డ్ అండి, ఏమి ఎక్కువ.
ఉమ్.
They are believers.
నాకు ఒక చిన్న డౌట్, తప్పుగా అనుకోవద్దు. యాక్చువల్లీ అక్కడ నార్మల్ గా కొడితేనే చస్తారు ఎవరైనా సరే. అక్కడ ఏ పర్సన్ కైనా సరే అక్కడే మెయిన్ అదంటారు, మొత్తం తన ఆయువు అంతా అక్కడే ఉందనేసి అంటూ ఉంటారు. అలాంటి ప్లేస్ ఎలా కట్ చేస్తారండి అసలు? ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు లిటరల్లీ.
ఇది I don't know why this is shocking. ఇది ప్రతి ముస్లిం 1.8 బిలియన్ ముస్లిమ్స్ చేసుకుంటున్నారండి, చేయాలా తప్పదు. ఆ అబ్బాయిలే కాదు, ఆ మగోళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా చేసుకుంటారు.
నాయనో, ఓరి దేవుడో!
వామ్మో!
రైటే. రైటే. నబీ అన్న, నేను నీకు టెలిగ్రామ్‌లో పెడతాను. నాకొక ఇన్సిడెంట్ ఉంది. అది చెప్పకూడదు బయటికి. కానీ టెలిగ్రామ్‌లో ఒక ముస్లింతో కలిసిన తర్వాత ఆడు చెప్పాడు. ఆడితో అతను అమ్మాయి కూడా చెప్పింది ఈ విషయం. అది ఇప్పుడు కాదు, నేను నీకు టెలిగ్రామ్‌లో పెడతాను. ఇప్పుడు చెప్తే బాగోదు. అది. నేను తర్వాత చెప్తాను. అది నువ్వు అమ్మాయి అని చెప్పగానే నాకు అర్థమైంది. అమ్మాయిలు కూడా చేసుకుంటారు సంథింగ్. ప్లస్ అబ్బాయిలైతే గాని ఖచ్చితంగా ఏంటంటే ఆ అమ్మాయి స్వయంగా ఏం చెప్పిందంటే మీ హిందూస్‌లోని అలా అవును.
అబ్బాయిలు 100% ఖచ్చితంగా
అంటే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే మీ హిందూస్‌లో అలా చేసుకోరు.
చెప్పు అఖిల్, చెప్పు అఖిల్, సారీ.
ఆ! మీ హిందూస్‌లో అలా చేసుకోరు. గానీ ముస్లిమ్స్‌లోని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ముందు ముందు దేనికో పవర్‌ఫుల్‌గా ఉంటారు అని చెప్పింది ఆ అమ్మాయి స్వయంగా నాకు.
నా బొంద పవర్‌ఫుల్ అక్కడేం పవర్‌ఫుల్ ఉంటదిరా నాయనా!
అండ్ సమ్ కన్వర్జేషన్.
అబ్బా!
అదే నేను అన్నానంటే యాక్సెప్ట్ చేయట్లేదు తను ఆ విషయాన్ని.
ముస్లిమ్స్ ఆ మగవాళ్ళు ఖచ్చితంగా చేయాలి, 100% గ్యారంటీ. అది సున్నత్. సున్నత్ అంటే ఆ ప్రాఫిట్ ఏం ప్రాక్టీస్ చేస్తున్నారో అది చేయడం సున్నత్. అది మగవాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. ఆడవాళ్ళు ఇదివరకు ఖచ్చితంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రాక్టీస్ తగ్గిపోయింది. కొంచెం ఎవరో బోరా కమ్యూనిటీ అని ఒకటి ఉంది. వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. అట్లా కొన్ని కమ్యూనిటీలు మాత్రమే.